బాగా వెయిటింగ్ ఎక్కువ ఉంటుందా అట్లే ఉన్నాయో లేదా అంతా బాగానే ఉందా అదే ఓకే ఇబ్బంది ఏమి లేదా ఇక్కడ మీరు ఆయుష్నాథ్ బర్త్ కొత్త కార్డ్స్ కూడా ఇక్కడ ఇస్తున్నారా అవసరం అయితే ఆటోమేటిక్ ఫైవ్ హండ్రెడ్ అయిపోతుంది

ఎట్లా ఏం అడగటాలు కానీ అట్లాంటి ఏం అట్లాంటి ఏం లేదు అంతా పకడ్ పంతికి నీట్ గానే ఉంది ఏదో చెప్తున్నారు కదా ఓకే సరే మంచి కావాలని అడిగితే ఇసుకిచ్చకుండా కోపడకోకుండా చాలా మర్యాదపూర్వకంగా చూస్తున్నారు మమ్మల్ని ఒక పేషెంట్ లాగా చూడట్లేదు ధన్యవాదాలు విభజిత్ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఎయిమ్స్ లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ ఉండాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ప్రధానమంత్రి మోదీ గారు పదహారు వందల కోట్ల రూపాయలతోటి నూట ఎనభై ఎకరాలలో ప్రపంచంలో అతి తక్కువ ప్లేసుల్లో ఉండేటువంటి సుందరమైన ప్రాంతంలో చుట్టూ కొండలు ఆహ్లాదకరం గ్రీనరీ ఉన్నటువంటి ప్రాంతంలో అద్భుతమైన ఎయిమ్స్ ఇన్స్టిట్యూట్ని తీసుకొచ్చారు గత ఐదు సంవత్సరాలు మీరు చూస్తే దీనికి కావాల్సిన వాటర్ సప్లై కానీ పవర్ బ్యాకప్ కానీ ఒక రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకుండా చేసినటువంటి పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ఈ కెపాసిటీ ఎక్స్పాన్షన్ వీళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఎనిమిది కోట్ల రూపాయలతోటి వాటర్ సప్లై తయారు చేసాం అదేవిధంగా స్టామ్ వాటర్ డ్రైన్స్ అడిషనల్ రోడ్స్ ఇవి కాకుండా పది ఎకరాల అడిషనల్ ల్యాండ్ కూడా వీరికి ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా పనులన్నీ కరెక్ట్ గా అయిపోయినాయి వాటర్ అంతా బాగా వస్తా ఉంది అని చెప్తా ఉన్నారు ఇవన్నీ కాకుండా జనరల్ గా రివ్యూ చేసింది అసలు ఇక్కడ వచ్చి పొద్దున్న నుంచి పేషెంట్లతో మాట్లాడి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి ఎలా ఉన్నాయని చూస్తే ఫస్ట్ ఎయిమ్స్ వారు అందరికీ కూడా నేను అభినందనలు చెప్పాలి దాదాపుగా నేను వంద రెండు వందల మంది పేషెంట్లతో మాట్లాడితే ఒక్కళ్ళు ఇద్దరు కొద్దిగా అక్కడక్కడ డిలే అవుతుందని చెప్పారు తప్పించి దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ది పీపుల్ చాలా హ్యాపీగా ఉన్నారు అద్భుతమైన సర్వీసెస్ దొరుకుతున్నాయని నర్సింగ్ కేర్ కానీ అన్నీ బాగున్నాయని చెప్పారు ఇక దీంతో పాటు సరే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నేనేం చేయగలను స్టేట్ గవర్నమెంట్లో ఎక్కడన్నా కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నాయా అదే విధంగా ఎయిమ్స్ వారు ఏం చేయగలరు అనే దాని మీద కొన్ని ఇష్యూస్ అన్ని తీసుకున్నాం ఇది నైన్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్టీ కదా నైన్ సిక్స్టీ బెడ్స్ ఉండాల్సిన ప్లేస్లో వరకు సిక్స్ హండ్రెడ్ బెడ్స్ ఆపరేషన్ ఉన్నాయి అంటే ఇంకా త్రీ హండ్రెడ్ అండ్ ఎయిట్ సిక్స్టీ బెడ్స్ రావాలి ఐసీఈ వచ్చేటప్పటికి ట్వంటీ బెడ్స్ ఉన్నాయి మనకు ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ అంటే నైంటీ బెడ్స్ వరకు స్కోప్ ఉంది బెడ్స్ని ఎక్స్పాండ్ చేయాలి స్టాఫ్ కూడా తక్కువ ఉన్నారు ఆ స్టాఫ్ను ఎక్స్పాండ్ చేస్తే నంబర్ ఆఫ్ సర్జరీస్ కానీ నంబర్ ఆఫ్ అవుట్ పేషెంట్ విజిట్స్ కానీ ఈ చూస్తా చూస్తూ ఉంటే నంబర్ ఆఫ్ విజిట్స్ ఇవన్నీ కూడా గా ఎక్స్పాండ్ అవుతూ ఉన్నాయి రెండు వేల పంతొమ్మిదిలో పెట్టినప్పుడు అవుట్ పేషెంట్ విజిట్స్ అవన్నీ చూస్తే యాభై వేల అవుట్ పేషెంట్ విజిట్స్ ఉంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్ వచ్చినప్పటికీ ఏడున్నర లక్షల అవుట్ పేషెంట్ విజిట్స్ ఉన్నాయి ఈ రోజున సర్జరీస్ కూడా ఏడు వేల ఆరు వందల సర్జరీస్ చేస్తా ఉన్నారు ట్రాన్స్ప్లాంట్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి అదేవిధంగా అవుట్ పేషెంట్ పర్ డే తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ అవుట్ పేషెంట్ ఉండేవాళ్ళు ఈ రోజున త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఉన్నారు కానీ దీని కెపాసిటీ డబుల్ ఆల్మోస్ట్ సిక్స్ టు సెవెన్ థౌసండ్ అవుట్ పేషెంట్స్ వరకు వచ్చేటువంటి పరిస్థితి హాస్పిటల్ డెవలప్మెంట్ బాగుంటే పేషెంట్ వాల్యూమ్ కూడా పెరుగుతూ ఉంది కేవలం గుంటూరు ప్రాంతం నుంచి కాకుండా ఎక్కడెక్కడి నుంచో కూడా పొద్దున పేషెంట్లు అందరూ వస్తూ ఉన్నారు ఈ వాల్యూమ్ పెరిగే విధంగా హాస్పిటల్ని ఏ విధంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఐసీయూ బెడ్స్ కానీ అడిషనల్ రెగ్యులర్ బెడ్స్ కానీ అడిషనల్ స్టాఫ్ గాని ఒక త్రీ డిపార్ట్స్మెంట్ గ్యాస్ట్రోయాంట్రాలజీ అదే అదేవిధంగా హిమటాలజీ సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ ఇంకా లేవు అవి తీసుకురావాలి అదేవిధంగా చిన్న చిన్న ఇష్యూస్ కొన్ని ఉన్నాయి ఇక్కడ లోకల్ ఉండేటువంటి ఇష్యూస్ వీటన్నిటి గురించి కూడా డిస్కస్ చేశాం అంటే ఇప్పుడు సపోజ్ ఫార్మసీ మెడిసిన్ స్టోర్ షార్టేజెస్ లైట్ గా ఉన్నాయి వాటిని అడిషనల్ స్టోర్స్ ఎలా చేయాలి బయట బస్ షెల్టర్ లేక రేపు ఎండలు వస్తా ఉన్నాయి వీళ్ళందరూ నిలబడేటువంటి పరిస్థితి బస్ షెల్టర్స్ అన్ని కూడా టూ మంత్స్ లో కన్స్ట్రక్ట్ చేస్తా ఉందని చెప్పారు వీరు అదేవిధంగా అడిషనల్ బస్ షటిల్ సర్వీసెస్ మంగళగిరి నుంచి నారా లోకేష్ గారు సిఎస్ఆర్ ద్వారా రెండు అంబులెన్ రెండు బస్సెస్ తీసుకున్నారు అవి కూడా ఎలక్షన్ కూడా అయిపోయిన వెంటనే వారు స్టార్ట్ చేయబోతా ఉన్నారు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాము అదేవిధంగా అడిషనల్ ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కి స్టాఫ్ కి కొన్ని బేసిక్ ప్రొవిజన్స్ అన్ని మిస్ అన్నారు అవన్నిటిని కూడా టూ మంత్స్ లో వాళ్ళు కంప్లీట్ చేస్తా చేస్తామని చెప్పారు ఇవి కాకుండా ధర్మశాల అనేది ఇక్కడ కీమోథెరపీ కానీ క్యాన్సర్ పేషెంట్లు కానీ దూరం నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే పది పదిహేను రోజులు హాస్పిటల్ ఉండే వాళ్ళకి ఉండటానికి ఇబ్బంది అవుతుంది రెంట్స్ ఎక్కువ చేస్తా ఉన్నారు పేదవారు కాబట్టి దానికి ఒక ధర్మశాల ఉంది దాన్ని కొంచెం బెటర్ చేయాలి ఎక్స్పాండ్ చేయాలని వీరు పవర్ గ్రిడ్ వారికి సిఎస్ఆర్ కింద నూట యాభై రూములు వచ్చే విధంగా సిఎస్ఆర్ కింద అప్లై చేశారన్నారు అది కూడా నేను టేకప్ చేసి దాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్లాలో ఢిల్లీలో కోఆర్డినేట్ జస్ట్ చేస్తాం ఇలా అదేవిధంగా అంబులెన్స్ సర్వీసెస్ ఉన్నాయి కొన్ని అంబులెన్స్ సర్వీసెస్ బయట ప్రైవేట్ వాళ్ళు ఎక్కువగా చార్జ్ చేయడం అనేది జరుగుతూ ఉంది దానికి ఒక ప్రాపర్ గా ఈ కిలోమీటర్స్ ఎంతంత డిస్టెన్స్ అయితే ఇంత రేట్స్ కంటే ఎక్కువ ఛార్జ్ చేయడానికి వీల్లేదని బయట డిస్ప్లే బోర్డ్స్ ఒకటి పెట్టమని అడిగాము అవి కూడా వీళ్ళు పెడతానని చెప్పారు సో ఇలాంటి చిన్న చిన్న అన్నీ వన్ బై వన్ కోఆర్డినేట్ చేసుకున్నాం బట్ ఏదైనా ఓవరాల్గా ఎయిమ్స్ని కూడా మంచిగా పేదవారికి ఒక సూపర్ స్పెషాలిటీ వచ్చే విధంగా చేయాలి చేసినప్పుడు ఏమవుతుంటే పేషెంట్ వాల్యూమ్ కూడా పెరిగిపోతుంది ఎయిమ్స్లో పెరిగినప్పుడు ఇది మళ్ళీ ఇంకో గవర్నమెంట్ హాస్పిటల్ అవ్వకుండా కూడా వీళ్ళని ఒక స్ట్రాటజీగా చేసుకొని మనం ఏ అయితే అడ్వాన్స్డ్ సర్వీసెస్ను మనం ప్రొవైడ్ చేయగలమో వాటిని ఎయిమ్స్గా పెట్టుకొని మిగిలిన చిన్న చిన్న సర్వీసెస్ అన్ని లోకల్ హాస్పిటల్స్కి వెళ్లే విధంగా చేయకపోతే ఎయిమ్స్ కూడా ఇంకో జనరల్ హాస్పిటల్ లాగా అయిపోయి వాల్యూమ్ ఓవర్లోడ్ అయిపోయి ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి సో వారిని కూడా ఆ విధంగా స్ట్రాటజీ ఒక కల్చర్ ఏ విధంగా రేషనలైజ్ చేస్తారు అనే దాని మీద సూపరింటెండెంట్ గారిని కోరాం మేము డైరెక్టర్ గారిని డైరెక్టర్ గారు కూడా మొన్నే కొత్తగా వచ్చారు పది రోజుల క్రితం వారికి కూడా మంచి మంచి ఐడియాలు ఉన్నాయి వారు వీటన్నిటిని చూసుకొని అందరితోటి కోఆర్డినేట్ చేసుకొని ఎయిమ్స్ని చంద్రబాబు నాయుడు గారు కానీ మోదీ గారు అనుకున్న విధంగా అనుకున్న దానికంటే ఎక్కువగా ఉండే విధంగా చేయటంలో నారా లోకేష్ గారు లోకేష్ లోకల్ ఎమ్మెల్యే గారు